అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్న అందరికీ ఆహ్వానం. ఈరోజు విజయనగరం వార్తలు చూద్దాం. కోటి ఆశలతో కొత్త సంవత్సరంలోకి గ్రీటింగ్స్ పోయి సోషల్ మీడియా వచ్చే మంచి జరగాలనే కోరికలు, అవరోధాలను ఎదుర్కొనేందుకు ప్రణాళికలు. తెలుగు ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మంత్రి కొండపల్లి శ్రీనివాస్. జిల్లాను అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్ళాలి. కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలి. జడ్పీ చైర్పర్సన్ మజ్జి శ్రీనివాసరావు గారు. అభివృద్ధికి సహకరించాలి. కమిషనర్ నల్లనయ్య గారు. నగర ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మేయర్ విజయలక్ష్మి గారు. టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల ఓటర్ జాబితా విడుదల. 65 లక్షల మందికి ప్రతి నెల పింఛన్లు. 80,000 మందికి ఒకేసారి 3 నెలల పింఛను. 5,000 మంది మహిళలకు భర్త పింఛను మంజూరు. మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు. రాష్ట్రంలో 65 లక్షల మందికి ప్రతి నెల సామాజిక పింఛను మొత్తాన్ని అందిస్తున్నట్లు రాష్ట్ర సెర్ప్ చిన్న మధ్య తరహా పరిశ్రమల మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు తెలిపారు. ఈ నెలలో 80,000 మందికి 3 నెలల పింఛను మొత్తం ఒకేసారి అందిస్తున్నామని వెల్లడించారు. భర్త పింఛను పొందుతూ మరణిస్తే ఆ కుటుంబం ఏడాది పాటు పింఛను మంజూరు కోసం వేచి ఉండాల్సి వచ్చేదని, అయితే పింఛను పొందుతున్న భర్త మరణించిన వెంటనే అతని భార్యకు ఆ పింఛను మంజూరు చేసేలా ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకున్నారని చెప్పారు. ఈ నెల నుంచి రాష్ట్రంలో 5,000 మందికి భర్త చనిపోయిన మహిళలకు పింఛను అందిస్తున్నట్లు పేర్కొన్నారు. విజయనగరం రూరల్ మండలం జొన్నవలస నగరంలోని 38వ వార్డు పరిధిలో బొబ్బాదిపేట ప్రాంతాల్లో పలువురికి సామాజిక భరోసా పెంచిన మొత్తాన్ని మంత్రితో పాటు ఎంపీ కలిసి అప్పలనాయుడు గారు, స్థానిక ఎమ్మెల్యే అదితి గజపతిరాజు గారు, తూర్పు కాపు కార్పొరేషన్ చైర్పర్సన్ పాలవలస యశస్విని మంగళవారం అందజేశారు. న్యాయవాది మృతికి కారకులను శిక్షించాలి. విజయనగరం బార్ అసోసియేషన్ నిరసన. అనంతపురం జిల్లా కోర్టు సీనియర్ న్యాయవాది బివి శేషాద్రి మృతికి కారకులైన పోలీసులపై వెంటనే చర్యలు తీసుకోవాలని విజయనగరం బార్ అసోసియేషన్ డిమాండ్ చేసింది. న్యాయవాదుల పట్ల దురుసుగా ప్రవర్తించిన పోలీసుల తీరు అత్యంత దుర్మార్గమని సీనియర్ న్యాయవాది తమ్మన్ శెట్టి అన్నారు. న్యాయవాది మృతికి నిరసనగా మంగళవారం కోర్టు ఆవరణలో చేపట్టిన ఆందోళనలో ఈ సందర్భంగా న్యాయవాదుల హక్కుల పరిరక్షణ చట్టాన్ని తీసుకురావాలని బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ హరీష్ రావు గారు డిమాండ్ చేశారు. బార్ అసోసియేషన్ మాజీ ప్రెసిడెంట్ చుక్కా దామోదర్ గారు, సీనియర్ న్యాయవాదులు బొడి సత్యనారాయణ గారు, Gedela Satyam, doctor Paila, YCP state legal cell secretary Gunan Rambabu, Janasena జిల్లా లీగల్ సెక్రటరీ డోల రాజేంద్ర, జిల్లా లీగల్ సెల్ అధ్యక్షులు అంజనీ కుమార్, బార్ సెక్రటరీ సంతోష్, దాసరి ఈశ్వరరావు, బెల్లాని రవి గారు, కోరాడ పైడినాయుడు గారు, వాసన గారు తదితరులు పాల్గొన్నారు.
స్టేట్ హైవేలుగా 2 ప్రధాన రహదారులు. Collector doctor BR Ambedkar. జిల్లాలోని 2 ప్రధాన రహదారులను రాష్ట్ర రహదారులుగా అభివృద్ధి చేసేందుకు ప్రతిపాదనలు చేస్తూ సమగ్ర ప్రాజెక్ట్ రిపోర్టులను రూపొందిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తెలిపారు. విజయనగరం పాలకొండ 72 కిలోమీటర్ల రహదారితో పాటు నెల్లిమర్ల రణస్థానం 28 కిలోమీటర్ల రహదారిని కూడా స్టేట్ హైవేగా ప్రతిపాదించినట్లు తెలిపారు. రోడ్లు భవనాల శాఖ ప్రగతిపై కలెక్టర్ తమ ఛాంబర్లో మంగళవారం సమీక్ష నిర్వహించారు. గుంతలు లేని రహదారులే లక్ష్యంగా జిల్లాలో 884 కిలోమీటర్ల మరమ్మతులకు 176 పనులను ప్రతిపాదించామని, ఇప్పటికి 31 పనుల్లో 259 కిలోమీటర్ల మేర మరమ్మతు పూర్తయిందని తెలిపారు. మిగిలినవి ప్రగతిలో ఉన్నాయని అన్నారు. ఒక పేపర్లో వార్తలు ఇవ్వండి, మరొక పేపర్లో చూద్దాం. ఏపీఓపై ఎందుకంత ప్రేమ? అరకోటికి పైగా స్వాహా చేసిన చర్యలు శూన్యం. నిబంధనలకు విరుద్ధంగా రెన్యువల్ చేసిన వైనం. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేసే ఓ అదనపు ప్రోగ్రాం అధికారిపై జిల్లా నీటి యాజమాన్య సంస్థ డ్వామా అధికారులు వల్లమాలిన ప్రేమ చూపిస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఉపాధి హామీ నిధులు అరకోటికి పైగా స్వాహా చేసిన అతనిపై చర్యలు తీసుకోవడానికి అధికారులు మీనమేషాలు లెక్కిస్తుండడం విమర్శలకు తావిస్తోంది. ఏపీఓ అక్రమాలపై డ్వామా రాష్ట్ర స్థాయి అధికారులు ఇటీవల విచారణ జరిపారు. 2014-15లో 51.19 లక్షలు, 16-17లో 50.298 లక్షలు, 18-19లో 16.435 లక్షలు రికవరీ చేయాల్సి ఉందని నిర్ధారించారు. మాట మార్చడమే బాబు సర్కారు పాలన. ఎన్నికలకు ముందు ఓ మాట, గద్దెనెక్కిన తర్వాత ఓ మాట. 6 నెలల పాలనలో హామీల అమల్లో కూటమి ప్రభుత్వం వైఫల్యం. ప్రజలపై భారాలు మోపేలా ప్రభుత్వ చర్యలు. విద్య, వైద్య, వ్యవసాయ రంగాలపై చిన్నచూపు. నూతన సంవత్సరంలోనైనా ప్రభుత్వ పాలన మార్పు రావాలి. అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రజల పక్షాన వైసీపీ. జడ్పీ చైర్మన్, వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు మజ్జి శ్రీనివాస్ గారు. ఇదండి. ఎన్నికలకు ముందు ఓ మాట, గద్దెనెక్కిన తర్వాత మరో మాట. రాష్ట్రంలో చంద్రబాబు మోసపూరిత మార్కు పాలన సాగిస్తున్నారని జడ్పీ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు గారు అన్నారు. 2024 సంవత్సరంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ప్రజా తీర్పుతో గద్దెనెక్కిన కూటమి ప్రభుత్వం గడిచిన 6 నెలల పాటు నగరంలో పాలనలో అన్ని రంగాల్లో వైఫల్యం చెందిందని విమర్శించారు. ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయకుండా అధికారం కట్టబెట్టిన ప్రజలపై ఆర్థిక భారం మోపుతున్నారన్నారు. జడ్పీ కార్యాలయంలో తన ఛాంబర్లో మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ముందుగా ఉమ్మడి విజయనగరం జిల్లా ప్రజలు, ప్రజాప్రతినిధులు, అధికారులు, అనధికారులు, వైఎస్ఆర్సీపీ శ్రేణులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. హామీల అమలులో వైఫల్యం. కూటమి ప్రభుత్వం అన్ని రంగాల్లో వైఫల్యం చెంది ఎన్నికలకు ముందు సూపర్ 6 పేరిట చేసిన హామీల అమల్లో పింఛన్ల పెంపు మినహా మరే హామీ చేయలేకపోయారు. ఉచిత గ్యాస్ సిలిండర్ల మంజూరులో గడిచిన 6 నెలల్లో ఒక సిలిండర్ మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకుంది. విద్య, వైద్య, వ్యవసాయ రంగాలను నిర్వీర్యం చేసేలా పాలన సాగుతోంది. ప్రధాన రంగాలను కార్పొరేట్ పరం చేసి పేదలకు అందని ద్రాక్షలా చేస్తోందని మండిపడ్డారు. ఇవండి వార్తలు. నెక్స్ట్ మళ్ళీ వార్తలతో కలుద్దాం. Thank you. ఇలా మొన్న పేపర్లో వచ్చిన చూశారు కదా, ఇలా దెబ్బలు వేసి ఉన్నాయి. ఆ దెబ్బలు వేసి ఉన్న వాటిని ఇలా ఈరోజు నూర్పిడి చేస్తున్నారు. మొత్తం ధాన్యం అంతా తడిచిపోయింది. తడిచిన ధాన్యాన్ని ఇలా ఆరబెట్టి, రోడ్డుపై ఆరబెట్టి వీటిని ఇదిగో ధాన్యం రంగు మారిపోయినటువంటి పరిస్థితి.
సార్
రంగు మారిపోయింది కదా,
లేదు లేదు, తడిసింది కదా, ఇంక రంగు మారలేదు, రంగు మారింది అదే అయ్యి
తడిచింది.
ఇది కింద మట్టులో ఉంది.
మొలకలు రావడానికి సిద్ధంగా ఉంది.
వచ్చేది
వచ్చేస్తాయి కదా, రెడీగా ఉంది మొలకలు రావడానికి.
రెడీగానే మొలక రాదు ఇది.
అది పరిస్థితి.
బాగుంది.
పర్లేదు.
విపరీతం చెప్పొద్దు.
వర్షం ఇబ్బంది పెట్టిందా?
ఇబ్బంది పెట్టింది,
మొత్తం తడిచిపోయింది అదంతాను, సేనంతా పోయిందా?
వర్షం ఇబ్బంది లేకపోతే ఈ పాటలు ఎందుకండి వస్తే ఆరేసి వారం రోజులు పెట్టి, 4 రోజులు పెట్టి అదే బాధ.
4 రోజుల నుంచి.
వారం
మరి బీమా ఏమైనా వచ్చిందా? పంట
బీమాలు
బీమా వచ్చిందా? గవర్నమెంట్ ఏమైనా డబ్బులు ఇచ్చిందా పంట నష్టంకి?
ఇంకా ఏం లేదు సార్.
లేదా? కొంతమంది రాశారు. గవర్నమెంట్ టార్పాన్లు ఇచ్చిందా పంట తడిచిపోకుండా?
లేదు, ఇవ్వలేదు,
టార్పాన్లు వ్యవసాయ కమిటీల ద్వారా టార్పాన్లు పంపిణీ చేశారు కదా,
రాలేదు, మాకు రాలేదు, మాకు అందలేదు, లేదు,
మీకు అందలేదు? ఎంతమందికి అందాయో? అందే అప్పుని మీ ఊర్లో ఎవరికి అందలేదా? ఎవరికి ఇవ్వలేదు.
ఇవ్వలేదు.
చూశారు కదా పరిస్థితి, పంట తడిచిపోయింది. ఒక్క రైతుకు కూడా టార్పాన్ అందలేదని చెప్పేసి చెప్తున్నారు. మరి ఆ టార్పాన్లు ఎవరికి ఇచ్చారో ఏంటో ఆ పెరుమాళ్ళకే ఎరిక. ప్రభుత్వం అయితే మాత్రం టార్పాన్లు సిద్ధం చేశాం, టార్పాన్లు ఇచ్చామని చెప్తారు. బట్ మొత్తం పంట అంతా పోయింది. ఇదిగోండి ఈ విధంగా పంటని ఈ రోజు ఎండబెట్టుకునేటటువంటి పరిస్థితి. సో గవర్నమెంట్ రైతులను ఆదుకోవడంలో చిత్తశుద్ధి కనిపిస్తే ఈ పరిస్థితి వాళ్ళకు ఉండేది కాదు. ప్రజలందరూ ఆలోచించాల్సినటువంటి విషయం ఇది. Thank you very much.